Bhajapa Etcherla MLA Eswararao, Janasena MLA Sundarapu Vijay Kumar ప్రదర్శించిన అసందర్భ పాటల స్కిట్ అదిరింది. పాట పాడితే కొడుతున్నారన్నా, మా ఆవిడ ఏకంగా తంతోందన్నా అని ఈశ్వరరావు, ఎందుకు కొడుతున్నారా అని విజయ్ కుమార్ పండించిన హాస్యం పొట్ట చెక్కలయ్యేలా నవ్వించింది. రాష్ట్రంలోని కొన్ని నియోజకవర్గాల్లో జరిగిన పండుగలు, పెళ్లి, పుట్టినరోజు వేడుకలు, చావు దినం భోజనాల వేళ తాను పాట పాడితే కొడుతున్నారని ఈశ్వరరావు చేసిన కామెడీ స్కిట్ సాగుతున్నంతసేపు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఆపకుండా నవ్వుతూనే ఉన్నారు. పెళ్లికి వెళ్లి విషాద గీతాలు, చావుకు వెళ్లి ఆనంద గీతాలు పడితే కొట్టకుండా ముద్దిస్తారా అని విజయ్ కుమార్ అనటం, ఈ స్కిట్ కోసం వీళ్ళిద్దరూ ఎంచుకున్న రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, లే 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 నా రాజా లాంటి పాటలకు ప్రజాప్రతినిధులంతా మనసారా నవ్వుకున్నారు. ఈ స్కిట్ ఇంటికి వెళ్ళాక కూడా చాలా కాలం గుర్తొచ్చి నవ్వుకుంటామంటూ పవన్ కళ్యాణ్ అనటం విశేషం.
ఏం పాట?
పౌరానికి పంజరానికి పెళ్లి చేసే మూడలోకం అన్నా, కాలరాత్రికి చందమామకు ముళ్ళు పెట్టే మూడలోకం. ఓ కాలరాత్రికి చందమామకు అన్నా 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 అన్నా,
ఆగరా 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 బాబు, దన్నవరా నాయన. నువ్వు నా బండి దిగిపోయి చాలా మంచి పని చేసావు.
నువ్వు నన్ను ఎలా తన్నారు తెలుసా? నువ్వు అక్కడ నువ్వు వచ్చుంటే నాకు ఈ బాధ లేదు కదా.
ఏ నీతో పాటు నేను తన్నులు తినేవాడిని.
రేటాల గంట పుట్టినప్పటి నుంచి నీ వెనకాల తిరుగుతున్నా, పుట్టినప్పటి నుంచి నీ వెనకాల తిరుగుతున్నా.
అదేం పాటరా పెళ్లిలోకి వెళ్ళి నా వెనకాతలు తిరిగి మంచి పని చేసావు.
ఎలక్షన్ తిరిగిపోయావే, ఎలక్షన్ కార్పొరేటర్ కాంచి నీ ఎమ్మెల్యే అయిన వరకు నీకు అన్ని సాకిరీలు చేశానే.
కాదురా కాదురా వేస్తారు ఇలానా ఇలారా.
నువ్వు ఎమ్మెల్యే అయ్యి నన్ను వదిలేసావే, నువ్వు ఎమ్మెల్యే అయ్యి నన్ను వదిలేసామన్నా.
ఏం పాట పాడావురా? ఏ పాటరా అది?
పాడకూడదు అలాగా.
అది ఏట్రా?
పొట్టి తోసారన్న, పొట్టి మామూలు తోయలేదురన్న, పొట్టి తోసారు అన్న.
తోసి అలా తన్ని అలా, తోసి అలా తన్ని అలరా నిన్ను.
ఏం చేస్తాను, నా టైం అన్న, నా బాగోలేదు రైట్.
టైం కాదురా, నువ్వేం పాటలు పాడుతున్నావురా?
పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి, నా టైం బాగోలేదు, పంతులు గారి దగ్గరికి వెళ్ళాలి. నాతో తిరిగిన వాళ్ళు మీరు అందరూ ఎమ్మెల్యేలు అయిపోయారే, నేను అలా ఉండిపోయాను, తన్నులు తింటున్నాను అన్న. నేను పంతులు గారి దగ్గరికి అంత ఎందుకురా, అంత ఎందుకే అన్న, అంత ఎందుకు కానీ అన్న, మా ఆవిడ ఎలా ఉంటుంది, నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది, నా దగ్గర ఎంత భయంగా ఉంటుంది చెప్పు.
ఇదెందుకు వచ్చింది నా మధ్యలోని మాట మాటకి వెనకాతల? కానీ ఎక్కువ మాట్లాడకూడదు. అవును అవును.
మా ఆవిడ కూడా కొట్టిందన్న నన్ను.